Hi hello, welcome to GRTV. ప్రాణం తీసిన అతివేగం, చేవెళ్ల‌లో ఘోర రోడ్డు ప్రమాదం. కర్నూలు బస్సు ప్రమాదం మరవక ముందే మరో విషాదగాథ వార్త ఇది. చేవెళ్ల‌లో ఘోర ప్రమాదం జరిగింది. బస్సులో సురక్షితంగా ప్రయాణిస్తున్న వారిపైకి మృత్యు శటకంలా దూసుకొచ్చింది లారీ. ఏం జరుగుతుందో తెలిసేలోపే ప్రాణాలు కోల్పోయాయి. టర్నింగ్ పాయింట్ ప్రయాణికుల ప్రాణాలను గాల్లో కలిపింది. అతివేగమే ఇంతమంది ప్రాణాలను కోల్పోవడానికి కారణమైంది. టిప్పర్ లారీలోని కంకర ఎక్కువ మంది ప్రాణాలు పోవడానికి కారణమైంది. కంకర ఒక్కసారిగా మీద పడడంతో ప్రయాణికులు ఎక్కువ మంది చనిపోయారు. 10 మందికి పైగా కంకర కిందే సమాధి అయ్యారు. ఈ ఘటనలో 20 మంది మృతి చెందారు. మృతుల్లో 18 మంది ప్రయాణికులు, ఇద్దరు బస్సు టిప్పర్ డ్రైవర్లు ఉన్నారు. ఏడాది పాపతో సహా 11 మంది మహిళలు, 9 మంది పురుషులు మృతి చెందారు. 24 మందికి గాయాలు, 5గురి పరిస్థితి విషమంగా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై ఈ ప్రమాదం జరిగింది. తాండూరు డిపో బస్సు ప్రమాదానికి గురైంది. ఈ ఘటనతో చేవెళ్ల వికారాబాద్ మార్గంలో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. క్షతగాత్రులను చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో జేసీబీతో సహాయక చర్యలు చేపట్టారు. ప్రమాద స్థలం దగ్గర ప్రమాదకర మలుపు ఉంది. ఓవర్ స్పీడుతో వచ్చిన టిప్పర్ వేగంగా వచ్చి బస్సును ఢీకొట్టింది. మీర్జాగూడ రోడ్డు ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనా స్థలానికి అధికారులు వెళ్లాలని ఆదేశించారు. అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం ఖానాపూర్ స్టేజ్ వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి, వికారాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.